అందరికీ నమస్కారం. Political factory news channel స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు బంగారం బంగారం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. బంగారం ఎంత ధర పోయినా, ఎంత ధర పెరిగినప్పటికీ కూడా బంగారం అంటే ఇష్టపడుతుంటారు. కానీ ఆ బంగారం తయారు చేసే స్వర్ణకారుల జీవితాలు మాత్రం దుర్భరంగా తయారైనాయి. ఎందుకంటే రోజు రోజుకు కార్పొరేట్ సంస్థలు బంగారు షాపులు పెట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల దగ్గర మనం కొనుగోలు చేస్తున్నాం, రెడీమేడ్కు అలవాటు పడిపోయినాం. మనం పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా ఎప్పుడు ఏదైనప్పటికీ కూడా మనం బంగారం కొనేటప్పుడు, మనం పెళ్ళిళ్ళు చేసుకుంటప్పుడు, శుభకార్యాలు చేసేటప్పుడు మనం స్వర్ణకారులు ఇంటికి పోయి మనం పుస్తల తాడులో వీరు ఆర్డర్ ఇచ్చేసి చేయించుకొని మేళ తాళాలతో అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకునే సాంప్రదాయం మనలో ఉండేది. రోజులు గడుస్తున్న కొద్దీ, కాలం మారుతున్న కొద్దీ పరిస్థితులు మారిపోతున్నాయి. కార్పొరేట్ వ్యవస్థ స్వర్ణకారుల జీవితాలను నాశనం చేస్తా ఉన్నాయి. మనం ఇప్పుడు చాలా మంది స్వర్ణకారులు బంగారం తయారు చేసే చిన్న చిన్న కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి. ఎంతోమంది స్వర్ణకారులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది మనం గమనించట్లేదు. పెద్ద పెద్ద షోరూమ్లో బంగారం కొంటున్నాం. అది నకిలీ బంగారం అయినప్పటికీ కూడా, కల్తీ బంగారం అయినా, ఒరిజినల్ బంగారం దొరకకపోయినా మనం మనం బిజీ లైఫ్ లో ఉండి వెంటనే బంగారం తెచ్చుకోవాలని అలవాటు పడిపోయి మామూలు బంగారాన్ని అంతలో కల్తీ ఉన్నప్పటికీ కూడా కార్పొరేట్ సంస్థల్లో ఉన్న పెట్టుకున్న వాళ్ళ కొనుగోలు చేస్తా ఉన్నాం. కానీ మంచి నాణ్యమైన బంగారం అందించే స్వర్ణకారుల దగ్గరికి మనం వెళ్ళడం మానేస్తాం. ఇప్పటికైనా ప్రజలు, ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. స్వర్ణకారుల కుటుంబాలు దుర్భర జీవితాలు గడుపుతున్నాయి. వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనం స్వర్ణకారుల దగ్గర, చిన్న చిన్న వ్యాపారుల దగ్గరనే మనం బంగారం కొనుగోలు చేయాలి. మన ఇళ్లలో పెళ్లి శుభకార్యాలు జరిగినప్పటికీ కూడా మళ్ళీ పుస్తల తాళ్ళు కూడా మళ్ళీ నేలతాళాలతో చిన్న చిన్న స్వర్ణకారుల దగ్గర పోయి కొనుగోలు చేసి కొనుక్కునే సంప్రదాయం మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు స్వర్ణకారుల జీవితాలు ఎలా ఉన్నాయో మనం ఒక్కసారి తెలుసుకుందాం. Telangana స్వర్ణకారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ముత్తోజు శ్రీనివాస్ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు ఈ మీరు Telangana రాష్ట్ర స్వర్ణకారుల సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్నారు.
సార్
ఇప్పుడు స్వర్ణకారుల పరిస్థితి ఎట్లా? చాలా మంది కూడా ఇప్పుడు అంటే విలేజ్లలో ఒకప్పుడు అంటే మనం గ్రామాల నుంచి వచ్చి పుస్తమట్టలు చేయించుకోవడము, ఆ తర్వాత ఇక్కడ తీసుకెళ్లడం, కొనుక్కోవడం కాకుండా మీ దగ్గర చేయించుకున్నా అంటే ఆర్డర్ ఇచ్చి ఏదో వారం రోజులు టైం పట్టినప్పటికి కూడా మీ దగ్గర చేయించుకున్నాం. ఇప్పుడు స్వర్ణకారుల పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది, కార్పొరేట్ బంగారంలో కార్పొరేట్ వ్యాపారం మొదలైంది. ఇప్పుడు చిన్న స్వర్ణకారుల పరిస్థితి అంటే బంగారం తయారు చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చెప్పండి.
సార్ ఇప్పుడు ఈ గ్లోబలైజేషన్ పెట్టుబడి వ్యవస్థ ద్వారా ఈ జ్యువెలరీ షాపులు అనేటివి చాలా పుట్టగొడుగులు పుట్టుకొస్తున్నాయి సార్. ఈ పుట్టుకొచ్చి మోసపూరిత ప్రకటనలు, ఏదో తరువు తక్కువ అది తక్కువ చేసి తరువులు తక్కువ చేసి ఒక టూ రెండు మూడు ఐటమ్లు పాత ఐటమ్స్ తరుగులు తక్కువ చేస్తున్నారు సార్. దాని మీద జ్యువెలరీ ప్రజలు, గ్రామానిక ప్రజలు కూడా వెళ్ళిపోయి అక్కడ పోయిన eighteen seventeen eighteen nineteen twenty percent కూడా వేస్టేజ్తో తీసుకునే పరిస్థితి ఉంది. సో గ్రామీణ ప్రాంతంలో ఒకప్పుడు పుస్తే మట్ట తీసుకొని వాయిద్యాలతోని మంచి చప్పుడుతోని సాంప్రదాయ పద్ధతిలో బియ్యము కుడుక కనుము ఇచ్చేసి మాకు ఇచ్చేసి తీసుకో సాంప్రదాయాన్ని ఉండే సార్. ఇప్పుడు వ్యవస్థ ఏంటంటే కార్పొరేట్ జ్యువెలరీ వస్తున్న రెడీమేడ్ కొనుక్కోపోవడం అక్కడ పెట్టడం అది సాంప్రదాయం వస్తుంది పద్ధతి కాదు. మాకు గ్రామీణ ప్రాంతంలో స్వర్ణకారులు చాలా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తుంది సార్. దేని గురించి అంటే బంగారం రేటు పెట్ట రేటు పెరగడం వలన, పోతే ఈ జ్యువెలరీ షాపులు రావడం వలన మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి గ్రామ ప్రాంత ప్రజలు కూడా గ్రామాలలో కూడా స్వర్ణకారుల దగ్గరే పని చేయించుకున్నట్టే ఈ ఆత్మహత్యలు తగ్గుతాయని కూడా ఈ మేము మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్.
ఇప్పుడు కిరాణం కొట్లు కూడా చాలా వాళ్ళు కూడా దెబ్బతిన్నారు. అంటే కార్పొరేట్ వ్యాపారం అంటే మన మార్కెట్లు వచ్చిన తర్వాత, అంటే మన సూపర్ మార్కెట్లు ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి దుర్భరం అయిపోయింది. అలాగే ఈ రోజుల కార్పొరేట్ వ్యవస్థలో పెద్ద పెద్ద షాపులు, జ్యువెలర్స్ పెద్ద పెద్ద షాపులు వెళ్ళడం వల్ల ఇప్పుడు వీళ్ళకి ఇబ్బంది వచ్చిందన్నారు. ఎట్లా ఇప్పుడు మీరు ప్రజలు ఏం వేడుకుంటున్నారు, ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి ఏం
సార్ ఒకటే నేను చెప్తున్నా, ఇవాళ గూగుల్లో కానీ ఏ సెర్చ్ చేసినా ఏ ఐటెం కావాలన్నా కూడా మా స్వర్ణకారులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. నూతన టెక్నాలజీ మిషన్స్ వచ్చినాయి మా కరీంనగర్లో కానీ Telangana లో కానీ ఎక్కడైనా కూడా. షోరూంలో ఉన్నటువంటి I item కన్నా నాణ్యత, నమ్మకము అన్ని విధాలుగా చేయగలుగుతున్నాం. రిప్లేస్మెంట్ కూడా మేము తీసుకోగలుగుతున్నాం, హాల్ మార్క్ కూడా మేము చేసి ఇవ్వగలుగుతున్నాం. అన్నీ ప్రజలు దయచేసి అర్థం చేసుకొని జ్యువెలరీ షాప్కు అలవాటు పడకుండా మన Telangana ప్రజలు, మన బిడ్డలను, మన Telangana కావాలని తెచ్చుకున్నాం కాబట్టి స్వర్ణకారుల దగ్గరనే ఐటెం చేయించుకోండి. నాణ్యతకు నమ్మకానికి మేము ఉన్నాము, భరోసా ఉన్నాము. ఒకప్పుడు రెండు నెలలు మూడు నెలలు టైం పడుతుండే సార్, ఇప్పుడు మేము వన్ వీక్లో డెలివరీ ఇస్తున్నాం. వన్ వీక్ టెన్ డేస్లో పావు కిలో కానీ అర్ధ కిలో పెళ్లి ఐటెం డెలివరీ ఇస్తున్నాం సార్. దయచేసి Telangana ప్రజలకు చెప్పుకున్నది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, మన వాళ్ళని మనం గౌరవించుకుందాం, మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం. ఒకప్పుడు విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు వస్తేనే రైతులకు కానీ ఎవరికి కానీ వెళ్ళే పరిస్థితి ఉంటుండే, కమ్మరి కానీ గుమ్మరి కానీ వ్యవస్థ ఇవన్నీ వడ్లలో కానీ ఇవన్నీ. అట్లనే విశ్వబ్రాహ్మణ జాతిని కాపాడాలి. పనులు లేక బంగారం రేటు పెరిగి జ్యువెలరీ షాపులు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి స్వర్ణకారుల జీవితం చిన్న భిన్నమవుతుంది. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మాదొక సెన్స్ సార్, ఈ వృత్తి నమ్ముకుంటే దీనిలోనే ఉంటాం సార్. మీరు వేరే దానికి అందులో పోవచ్చు కదా, ఇంట్లో పోవచ్చు కదా అంటారు, అది మేము పోము. ఒకటే మాకు వృత్తి నమ్ముకున్నాం కాబట్టి షాపుల పని ఉన్నా లేకున్నా షాపులో కూర్చుంటాము, ఎప్పుడు గిరాకీ వచ్చేది తెలియదు. నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రభుత్వ ప్రజలను కోరుకుంటా, ఫస్ట్ ప్రజలు మా దేవుళ్ళు, ప్రజలు మమ్మల్ని కాపాడాలి. మా స్వర్ణకార ఆత్మహత్యలను దయచేసి కాపాడండి, నివారించండి. ఆత్మహత్యలు చేసుకుంటే గ్రామీణ ప్రాంతం కానీ మండల ప్రాంతం కానీ జిల్లాల కానీ నగరాల కానీ ప్రతి ఒక్క స్వర్ణకార కుటుంబాన్ని మీకు పరిచయం ఉన్న వ్యక్తి దగ్గర పనులు చేయించుకొని మాకు ఉపాధి కల్పించండి, మీ ద్వారా మాకు ఉపాధి కల్పించాలని కానీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలకు. ముఖ్యంగా నెక్స్ట్ గవర్నమెంట్ గవర్నమెంట్ అనే షరతులతో కూడకుండా మిషనరీ కానివ్వండి, పెట్టుబడి వ్యవస్థ ఇంత లక్ష రెండు లక్షలు మూడు లక్షలు చిన్న చిన్న కుటుంబాలకు ఇచ్చేసి చిన్న చిన్న రెడీమేడ్ ఐటమ్ కమ్మలు అవి చేసుకోవడానికి కూడా ప్రభుత్వం గుర్తించాలి. యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ మంజూరు చేయాలి. అసలు ఏ ప్రభుత్వం సార్ మమ్మల్ని మా పట్టించుకుంటలేదు సార్. టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం ఇవాళ మా నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన అని చెప్పి మనిషికి వన్ లాక్ చేసి ఇప్పుడు ఇప్పుడు ట్రైనింగ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి ప్రభుత్వాలు ఆదుకుంటే ఓ కార్పొరేషన్ అనేది విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కానీ స్వర్ణకార కార్పొరేషన్ వేస్తే దానికి కొన్ని నిధులు ఉంటాయి, దానికి ఒక చైర్మన్ ఉంటాడు, మాకు కొన్ని కొద్దిగా డెవలప్మెంట్ కావడానికి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మమ్మల్ని స్పెషల్లీ గుర్తించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఈ స్వర్ణకారులు అంటే బంగారం తయారు చేసే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అంటే కూటికి దిక్కులేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారని మనం వింటున్నాం. మీరు ఒక సంఘం ఏర్పాటు చేసిండ్రు, అంటే వీళ్ళ సంక్షేమం కోసం సంఘం ఏర్పాటు చేసిండ్రు. గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ పది సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా ఒక ఏడెనిమిది నెలలు అయింది. మీరు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ముఖ్యమంత్రి దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు? వీళ్ళ సమస్యలు ఎందుకు వాళ్ళకి చెప్పలేదు? తీసుకెళ్ళి ఒకళ్ళు తీసుకెళ్తే చెప్పండి, వాళ్ళు చేయలేకపోయినా ఎందుకు, ఏం జరిగింది చెప్పండి. అసలు మీరు ఎందుకు, మీరు సంఘం ఉన్నది కాబట్టి వాళ్ళ కోసం ఏం పని చేస్తా ఉన్నారు మీరు అసలు?
సార్ మంచి ప్రశ్న అది. గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం సార్. Telangana రావడానికి మెయిన్ కారణం మాకు ప్రొఫెసర్ జయశంకర్ సార్, మన జాతిపిత. వారు దిశ నిర్దేశం, నదులు ఎక్కడున్నాయని ప్రతి ఒక్కటి కేసీఆర్ గారు చెప్పిన వ్యక్తి మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్. Telangana మలిదశ ఉద్యమంలో కూడా విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ శ్రీకాంత్ సారి ఆత్మ బలిదానం, దాని ద్వారా Telangana వృద్ధమైపోయి Telangana ప్రకటించారు సార్. మేము కేసీఆర్ దగ్గరికి చాలా మంది, కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గరికి, హరీష్ రావు దగ్గరికి, ఈటెల రాజేందర్ దగ్గరికి, మా మధుసూదనాచారి దగ్గరికి చాలాసార్లు మా రాష్ట్ర నాయకులు పోయినరు, కలిసినారు. కేటీఆర్ దగ్గర తీసుకపోతే ఏముందే మీ స్పీకరు మీ మధుసూదనాచారి కదా సార్, మేము అధ్యక్ష అధ్యక్ష అంటే మేము మధుసూదనాచారి గారిని అడుగు అంటారు. మధుసూదనాచారి గారిని అడిగితే సార్ మేము కేటీఆర్ మేము ముఖ్యమంత్రి కల్పిస్తా కల్పిస్తా అంటారు. ఉద్యమాలు చేస్తా అంటే చేయనీయలేకపోయారు, ధర్నా చేపి అంటే చేయలేకపోయారు. ప్రభుత్వంలో నేనున్నా, నా పేరు ఖరాబ్ అవుతుంది, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ పది సంవత్సరాలు కాలయాపన చేసుకుంటా మమ్మలను ఇబ్బంది పెట్టింది సార్. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిండ్రు. రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు శ్రీధర్ బాబును కలవడం జరిగింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలవడం జరిగింది, అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి తప్పకుండా మీకు న్యాయం చేస్తాము, మీకు తప్పకుండా మీకు మీ హామీలు ఏంటో మేము ఖచ్చితంగా నెరవేరుస్తాము, బడ్జెట్ సమావేశంలో కొద్దిగా వెయిట్ చేయండి మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందు మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని కుల సంఘాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. మా స్వర్ణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకే కార్పొరేషన్ లేదు, దానికోసం మేము ఫైట్ చేస్తున్నాం గౌరవంగా. ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసినాం, ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం సార్. వీరు కూడా పట్టించు పట్టించుకోకపోతే తప్పకుండా మేము మొత్తం ముప్పై మూడు జిల్లాల నుండి ఉధృతం ఉద్యమం ఉధృతం చేస్తాం, మా హక్కులకు సాధించుకున్నాము పోరాటం చేస్తాం సార్.
అంటే మీరు మీ సంఘం తరపున ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే ఈ చిన్న స్వర్ణకారులు అంటే బంగారం తయారు చేసే వాళ్ళకు ఎలాంటి ఉపయోగం జరగాలి, ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నారు, మీ డిమాండ్స్ ఏంది, అసలు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
సార్ మాది ఒకటి నా ఒక మా ఒక డిమాండ్ సార్, జ్యువెలరీ షాపులు అనేది పుస్తక మట్టలు అమ్మకుండా ఒకటి జియో పాస్ చేయాలి ఫస్ట్ డిమాండ్ సార్ అది.
ఓకే ఓకే
ఎందుకంటే దాని ద్వారా మాకు ఎంతో అంత మా గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్వర్ణకారులకు ఉపాధి కలుగుతుంది. ఫస్ట్ ప్రభుత్వం పుస్తే మట్టెలు పుస్తెలు తడివి ఎట్టి పరిస్థితుల్లో మంగళసూత్రాలకు సంబంధించిన జ్యువెలరీ షాపులు అమ్మకూడదు, విక్రయించకూడదు, నిషేధించాలి ఖచ్చితంగా.
అది నిషేధించాలి ఖచ్చితంగా, అది అమ్మ అమ్మకాలు నిషేధించాలి. ఓకే ఓకే బాగుంది ఇది.
యాభై సంవత్సరాలు దాటిన వరకు వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలి కంపల్సరీ.
ఓకే.
గీతా కార్మికులకు ఏ విధంగా ఇస్తున్నారో మాకు కూడా ఆ విధంగా గీతా కార్మికులకు పెన్షన్, మా స్వ విశ్వబ్రహ్మలకు కూడా స్వర్ణకారులకు పెన్షన్ ఇవ్వాలి. పోతే ఈ రుణం బ్యాంకు ద్వారా ఇప్పుడు పెట్టుబడి వ్యవస్థ వస్తుంది సార్. ఇప్పుడు ఏ కస్టమర్ వచ్చినా కూడా ఒక పదివేలు ఇస్తున్నా ఇరవై వేలు ఇస్తున్నా మాకు ఐటెం చేయమని అంటారు. పెట్టుబడి కావాలి, కావాలంటే ప్రతి ఒక్కరికి ఒక ఐదు లక్షల రూపాయలైనా గవర్నమెంట్ బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పించాలి. మినిమం మినిమం పది లక్షలు ఇస్తే బాగుంటుంది, కానీ ఐదు లక్షలైనా ప్రతి ఒక్క స్వర్ణకారునికి రుణం ఇచ్చి బ్యాంక్ ద్వారా ఇప్పించి ఉంటే ఆ దాని ద్వారా కొన్ని పట్టగొలుసులు కొన్ని పెట్టుబడి పెట్టి స్వర్ణకారులు అయినప్పుడు కొంతమంది వస్తారు, వాళ్ళు పెట్టుబడి చేసే అవకాశాలు ఉంటాయి. అదొక్కటి. పోతే ఈ ప్రభుత్వం అనేది కం తప్పకుండా ఒక వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పాటు చేయాలి సార్. వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసుకుంటే మనకు చైర్మన్ ఉంటాడు, మనకు దాని మీద ఒక మంచి ఏదైనా ఏమి ఏ మనకి ఏమి కావాల్సిన నిధులు అనేది మనకు వస్తాయని నా ఒపీనియన్. అది
అంటే మీరు లోన్ ఇవ్వాలి ఐదు లక్షలు అంటున్నారు, కానీ వీళ్ళు ఎట్లా కట్టగలుగుతారు మళ్ళీ పరిస్థితి?
సార్
ఎందుకంటే మీరు ఇప్పుడు గత ప్రభుత్వం దళిత బంధు ఇచ్చింది, అట్లే మీరు కూడా మీ సంఘం తరపున స్వర్ణకార బంధు అని ఎందుకు అడగరు?
సార్
మొత్తానికి ఫ్రీ అయిపోద్ది కదా. మీరు వాళ్ళ రుణం ఇస్తే దీనికి వడ్డీ పెరిగి మళ్ళీ వీళ్ళు కట్టలేక మళ్ళీ అది కూడా ప్రాబ్లం అవుతుంది కదా. మీరు ఎందుకు ఆ డిమాండ్, మీ సంఘం ఆ డిమాండ్ ఎందుకు దళితులకు ఇచ్చినట్టుగా దళిత బంధు ఇచ్చినట్టు స్వర్ణకార బంధు వాళ్ళు పది లక్షలు ఇచ్చినప్పుడు వీళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వమని కూడా ఎందుకు డిమాండ్ చేయట్లేదు మీ సంఘం?
ఇయ్యో సార్. ఇప్పుడు బీసీ బీసీ సంక్షేమ సంఘానికి నిధులు కేటాయించలేదు పోయినసారి. ఈ ప్రతి ఇయరు బీసీ సంఘానికి బీసీ కులాలకి ఇంత ఫండ్ ఇవ్వాలని ఒకటి ఉంటుంది. ఈ కేసీఆర్ వచ్చిన కానీ ఎలాంటి ఫండ్ కూడా మాకు రాలేదు సార్. బీసీలకు ఎవరు రాలేదు. మొన్న ఎలక్షన్ ముందు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఫ్రీ అని ఇచ్చారు. ఇస్తే సంతోషమే సార్. మీకు వడ్డీ లేని రుణం ఏమంటున్నాం, మీ వడ్డీ కడతారు మా పావుల వడ్డీ ఇలాంటి కాదు, వడ్డీ లేని రుణము, షరతులతో లేని రుణం ఏమంటున్నాం మాకు సార్. ప్రభుత్వం కూడా దళిత బంధు ఇస్తే మాకు చాలా సంతోషమే.
ఇప్పుడు
సో మీరు ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది మన పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులలో పుస్తే మంటలు అమ్మొద్దు, అదొక జీవో దేవాలంలో బాగానే ఉంది. మీరు ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తారు ఫైనల్గా? మీరు ఒకసారి చివరిగా మా political factory ఛానల్ ద్వారా పబ్లిక్ చెప్పండి, ఏం చెప్తారు?
సార్ చెప్తా సార్, ఒకటి ఇప్పుడు కార్పొరేషన్ కార్పొరేషన్ వ్యవస్థలో జ్యూ పెద్ద పెద్ద జ్యువెలర్స్ వస్తున్నాయి సార్. మండల గ్రామీణ ప్రాంతంలో ఈ మార్వాడి వాళ్ళు షాపులు పెడతారు, అది కూడా నివారణ చేయాలి సార్ ప్రభుత్వం. సరే, ఇలా గ్రామాలు బాగుంటే మండలాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటాయి, జిల్లాలు బాగుంటాయి సార్. ఇలా మన తల్లిదండ్రులు బాగుంటేనే మనకు మనం పిల్లలు పెద్ద పెరుగుతాం. అక్కడే దెబ్బతీసే వాళ్ళ పరిస్థితి ఉంటుంది సార్. అది కాకుండా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా Telangana ప్రజలకు, కస్టమర్లకు అందరికీ, గ్రామీణ ప్రాంతం నుండి, మండలం నుండి, నగరం నుండి ప్రతి ఒక్క జిల్లాల వ్యాప్తంగా Telangana ప్రజలను ప్రజలు ఆదుకోవాలి. మీరు కార్పొరేట్ జ్యువెలర్కు పోకండి, మా స్వర్ణకారులకు పనులు ఇవ్వండి, మా కుటుంబాలను ఆదుకోండి. పనులు వృత్తి లేక చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు. దానికి నివారణ మార్గం అంటే మీరే మా దేవుళ్ళు, మీరే మా సంరక్షకులుగా నేను చెప్తా మీడియా ద్వారా చెప్తా ఉన్నా. దయచేసి ఏ ఎక్కడ ఎవరి పరిచయం ఉన్నా స్వర్ణకారుల దగ్గర పని చేయించుకోండి. నాణ్యత కానీ నమ్మకం కానీ అన్నిటికీ మేము హామీ ఇస్తున్నాం. మీకు ఎలాంటి డిజైన్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పది రోజుల ఆర్డర్ ఇస్తే మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాను కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
సో విన్నారు కదా మన Telangana స్వర్ణకారుల సంఘ ఉపాధ్యక్షులు ముత్తోజు శ్రీనివాస్ గారు ఏం చెప్పారు, ఏం విజ్ఞప్తి చేశారు. మీరు కూడా ఒకటి ప్రజలంతా ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కార్పొరేట్ జ్యువెలర్స్లలో వాళ్ళు ఆ జీతాలు, అంతమంది ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడము, ఆ లైట్లు, కరెంటు బిల్లులు ఇవన్నీ వెళ్ళాలంటే లాభం లేకుండా ఎవరైనా బంగారం అమ్ముతారు, ఒకసారి గమనించాలి. అంటే మన దగ్గర నుంచే, అంటే దానిలో నాణ్యత కొంచెం తక్కువ ఉంటుంది కనుకనే వాళ్ళకు లాభాలు వస్తాయి. ఆ నాణ్యత తక్కువ ఉన్న మెరుపుల షాపులో పోతారో లేకపోతే మంచి నాణ్యత ఉన్న చిన్న చిన్న షాపులో పోయి మనం ఆర్డర్ బంగారం, బిస్కెట్ బంగారం కొనుక్కొని చిన్న స్వర్ణకారులకు ఆర్డర్లు ఇచ్చి చేయించుకొని మళ్ళీ మనం ప్రాత సాంప్రదాయాన్ని కొనసాగిస్తేనే బాగుంటుంది. మనం కూడా ఒకసారి ప్రజలంతా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకటి చాలా మందికి అనుకుంటారు తక్షణమే మనం పోయి వెంటనే బంగారం కొనుక్కొని గంటలో తెచ్చుకోవాలనుకుంటారు. మనం మీరు ఓపిక, ఇప్పుడు మనం ఫంక్షన్ హాల్లో మనం పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఫంక్షన్ హాల్ బుక్ చేయాలంటే దొరకదని మూడు నెలల ముందు, ఆరు నెలల ముందు మనం బుక్ చేసుకుంటున్నాం కదా. ఒక వారం రోజులు ఆగి మీరు బంగారం కూడా ఆర్డర్ ఇక్కడ వీళ్ళకి ఇచ్చుకొని సేమ్ ఫంక్షన్ హాల్ అయితే ఎలా బుక్ చేస్తున్నారో స్వర్ణకారుల దగ్గర బంగారం ఆర్డర్లు బిస్కెట్ బంగారం కొనుక్కొని ఒరిజినల్ బంగారం చేయించుకొని మన పిల్లలకు పుస్తకాలు బట్టలు చేయించుకుంటే బాగుంటుంది. మొత్తం మీద వీళ్ళందరికీ మీరంతా సహకరిస్తారని political factory కూడా కోరుతారు. Thank you, thank you very much. Thank you sir, మా స్టూడియోకి వచ్చినందుకు thank you, thank you very much.
Thank you. Political factory ఛానల్కు ధన్యవాదములు. ఇప్పటికైనా Telangana ప్రజలు గుర్తించి మా స్వర్ణకారులను ఆదుకోవాలని కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.